ఒకటి రెండు మూడు తేదీల్లో నెల్లూరులో జరగబోతూ ఉన్నాయి. దానికి ముందుగా పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశాలు నిన్న ఈరోజు జరుగుతున్నాయి. ఆ సమావేశం రాష్ట్రంలో కొన్ని ముఖ్యమైన అంశాల మీద తీర్మానాలు చేసింది. అవన్నీ కూడా మీ అందరికీ ఇవ్వబడతాయి. వాటితో పాటు పార్టీ సమావేశాల్లో పాల్గొనడానికి పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు, అదే రకంగా ఎంఏ బేబీ గారు కూడా వచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో కామ్రేడ్ రాఘవులు గారు ముందుగా మాట్లాడారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మూడు అంశాలను మీ ముందు ప్రస్తావించడానికి వచ్చాను. మొదటిది, విశాఖపట్నంలో ప్రధానమంత్రి మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక బహిరంగ సభ జరిపారు. రెండు పాయింట్ ఎనిమిది సున్నా ఎనిమిది లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకి శంకుస్థాపన వర్చువల్గా అక్కడ చేశారు. ఆ సందర్భంలో ఒక సభ జరిపారు. ఆ సభలో పరస్పరం ఈ ముగ్గురు భజన చేసుకోవడం తప్ప ఈ రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్యలు, వారు ఆకాంక్షిస్తున్న ప్రధానమైన అంశాల గురించి ప్రస్తావన చేయలేదు. వీరు వారిని పొగడ్డం, వారు వీరిని పొగట్టమే మొత్తం సరిపోయింది. ఈ పొగట్టల కోసం అయితే లక్ష మందిని సమీకరించి విశాఖపట్నంలో సభ పెట్టి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వారు మీడియాను పిలిచి ఒక గదిలో కూర్చొని ఆ పొగడ్తలు వినిపించుకోవచ్చు. కానీ ఇంత పెద్ద కార్యక్రమం చేస్తే రాష్ట్ర ప్రజలు, విశాఖపట్నం ప్రజలు ఎంతో ఎదురు చూసిన స్టీల్ ప్లాంట్ గురించి ఒక్క ముక్క కూడా ప్రస్తావించలేదు. వారి ఉపన్యాసాల్లో మిట్టల్ గారి స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడారు చంద్రబాబు గారు. దానికి ఇనప ఖనిజాన్ని పైప్ లైన్ ద్వారా మళ్లించడానికి మోడీ గారు అంగీకరించారని ఆయన్ని ప్రశంసించారు. ఆయనకి మిట్టల్ స్టీల్ పరిశ్రమకు అవసరమైన అనుమతులన్నింటినీ వెంట వెంటనే శాంక్షన్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఆ రకంగా మిట్టల్ గారి మీద ఉన్న ప్రేమ, ఎన్నో ప్రాణాలు బలిదానం చేసి సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద లేకపోవడం అనేది శోచనీయమైన విషయం. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది నాలుగు వందల రోజుల నుంచి ఆందోళన అక్కడ కార్మికులు చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు ఒక తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవానికి సంకేతంగా చూస్తున్నారు. అటువంటి వా దాని మీద ప్రధానమంత్రి స్పష్టమైన ప్రకటన చేస్తారని చెప్పేసి ఆశించారు, ఆయన చేయలేదు. ముఖ్యమంత్రి గారు దాన్ని సభలో స్పష్టంగా ప్రగ చెప్పి ఆయన కోరతారని చెప్పి అనుకున్నారు, ముఖ్యమంత్రి కోరలేదు. డిప్యూటీ ముఖ్యమంత్రి చాలాసార్లు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడిన ఆయన ఆ సభలో మాత్రం ఏమీ ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. ఆ రకంగా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించేదానికి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నాయో ఆ ప్రయత్నాలకి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వంత పాడటానికి సిద్ధమయ్యారని చెప్పి స్పష్టంగా కనిపిస్తుంది. ఇది రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ఆత్మగౌరవానికి ద్రోహం చేయడం తప్ప ఇంకోటి కాదు. మిట్టలకి, ఎటువంటి కార్పొరేట్ శక్తులకి ఊడిగం చేయడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా స్పష్టంగా కనపడుతుంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఈ ముగ్గురు మహానాయకుల యొక్క వైఖరిని తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవాలంటే మొత్తం రాష్ట్రం అంతా ఒక ఐక్య ఉద్యమానికి సిద్ధం కావాల్సి ఉంటుందని చెప్పేసి పార్టీ భావిస్తుంది. అలాగే ఈ సందర్భంలోనే మోడీ గారు, చంద్రబాబు గారు వీరందరూ అనేక ప్రాజెక్టుల్లో భాగంగా ఒక ప్రాజెక్ట్ని ప్రస్తావించారు. అది నక్కపల్లి దగ్గర ఉండే బల్క్ డ్రగ్ పార్క్. ఈ పార్క్ రెండు వందల రెండు వేల పదకొండు నుంచి చర్చ జరుగుతోంది. భూసేకరణ కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు అక్కడ నిర్వాసితులకు సంబంధించిన ఏ సమస్యని పరిష్కారం చేయలేదు. ఇప్పటికే ఏడు వందల ఎనభై కుటుంబాలు అక్కడ ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలకు ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇప్పటి వరకు ఇవ్వలేదు. అలాగే ఐదు వేల ఎకరాల భూమి అక్కడ సేకరించారు. దాంట్లో ఇంకొక రెండు వేల ఎకరాల భూమికి ఇప్పటి వరకు నష్టపరిహారం ఇవ్వలేదు. కోర్టు చెప్పింది కనీసం పాతిక లక్షల నష్టపరిహారం ఒక్కొక్క ఎకరాకి ఇవ్వాలని చెప్పేసి. అంతకుముందు ఇచ్చిన నష్టపరిహారం చాలా తక్కువ ఇచ్చారు. కాబట్టి ఆ నష్టపరిహారం తక్కువ పొందిన రైతులకి అదనంగా ఇవ్వాల్సింది ఇవ్వాలి. కొంతమందికి ఇప్పటి వరకు నష్టపరిహారం లేదు, వాళ్ళకి ఇవ్వాలి. ఈ కోర్టు తీర్పు కూడా పది సంవత్సరాల క్రితం వచ్చింది కాబట్టి వడ్డీతో సహా కట్టి ఇంకా పెంచి ఇవ్వాలి. దీని గురించి పరిష్కారం చేయలేదు. అలాగే ఈ ప్రాజెక్టు మూలంగా భూమి లేకపోయినా ఇతరత్రా ప్రభావితమయ్యే వ్యవసాయ కూలీలు ఉన్నారు, వృత్తిదారులు ఉన్నారు, ప్రత్యేకంగా మత్స్యకారులు ఉన్నారు. వీళ్ళకు కూడా చట్ట ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలి. దాని గురించి ఊసే లేదు. అందుకని వీటి గురించి మాట్లాడకుండా అక్కడ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ వస్తుందని ఏదో రాష్ట్రానికి ఒరిగిపోతుందని చెప్పి చెప్పడం అది చాలా అమానుషం. అందుకని ప్రాజెక్టు కోసం ఎవరైతే త్యాగం చేశారో భూములు, ఆ త్యాగం చేసిన వాళ్ళకేమో మొండి చెయ్యి, ఆ కంపెనీలకేమో ఈరోజు అంతా బంగారపు చెయ్యి ఇస్తున్నాడు. అందుకని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము రాష్ట్ర కమిటీ, పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకుంది, ఈ నిర్వాసితుల సమస్యలు పరిష్కారం చేయకుండా ఆ ప్రాజెక్ట్ నిర్మాణం చేయడానికి మేము ఒప్పుకోం. దాన్ని ముందు పరిష్కారం చేయాలి, అప్పుడే అది ముందుకు పోవాల్సి ఉంటుంది, లేకపోతే ఒప్పుకోమని చెప్పి చెప్పదలుచుకున్నాం. అది ఎవరికైనా ప్రపంచంలో ఎక్కడికైనా, ఆఖరికి చంద్రబాబు గారికి బాగా చంద్రబాబు గారు బాగా ఇష్టపడే ప్రపంచ బ్యాంక్ కూడా చెప్పేది ఏంటంటే నిర్వాసితుల సమస్యల ముందు, ఆ తర్వాతే నిర్మాణం అని చెప్పేసి అది కూడా చెప్తుంది. కానీ నిర్వాసితులను పూచిక పుల్లలుగా కూడా లెక్కేయడం లేదు. అభివృద్ధికి త్యాగం చేసే వాళ్ళని విస్మరించి అభివృద్ధి ఫలాలను పొందే వాళ్ళని ప్రేమించడం అని చెప్పేసి అది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సముచితం కాదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఆ నిర్వాసితుల సమస్యలను వెంటనే పరిష్కారం చేసిన తర్వాతనే ముందుకు, లేకపోతే ఒప్పుకోమని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఇక మూడో విషయం, తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించి ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంలో దర్శనానికి సంబంధించిన ఒక విషాదకరమైన ఘటన జరిగింది. అక్కడ తొక్కిసలాటలో భక్తులు టోకెన్లు తీసుకునే సందర్భంలో తొక్కిసలాటలో దాదాపు ఆరుగురు మరణించారని, ఒక యాభై మంది గాయపడి ఆసుపత్రిలో చేరారని చెప్పేసి మీడియాలో వచ్చింది. బహుశా ఇంకా చాలామంది గాయపడిన వాళ్ళు ఇటువంటి వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. వాళ్ళు లెక్కలకి లేకుండా వాళ్ళు వ్యక్తిగతంగా ఉండి కూడా ఉండొచ్చు. ఏమైనా ఇది చాలా విషాదకరమైన ఘటన. మనం ఇటువంటి ఘటన జరగకూడదని అందరం కోరుకోవాల్సి ఉంటుంది. మరి ఇంత పెద్ద తిరుపతి తిరుమల దేవస్థానం అని చెప్పంటే పవిత్రమైన దేవస్థానం, అందరూ భక్తులు అక్కడికి వస్తారు. ఆ భక్తులు పూజించటానికి వచ్చిన వాళ్ళని ఈరోజు మనం రక్షించుకోలేని పరిస్థితిలో, దుర్గతిలో రాష్ట్ర ప్రభుత్వం, తిరుపతి పాలక మండలి, అక్కడ యంత్రాంగం పడిందనేది స్పష్టంగా కనపడుతుంది. ఇది ఎందుకు జరిగింది? అంత పెద్ద ఆదాయం కలిగిన తిరుపతి తిరుమల దేవస్థానంలో ఏర్పాట్లు చేసుకునే శక్తి లేదా? లేకపోతే ఆ పాలక మండలిలో శ్రద్ధ లేదా? ప్రపంచాన్నంతటినీ కంప్యూటర్లో పెట్టి నియంత్రణ చేస్తానని చెప్పి చంద్రబాబు గారు చెప్తుంటారు, అన్నిటినీ వేళ మీదనే చూపిస్తుంటారు.
Real time governance, real time governance, real time governance.
Dial time real time governance అని చెప్పేసి చెప్తుంటారు. మరి అటువంటి వాళ్ళకి, అటువంటి వారు ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంటే, అంటే పది లక్షల మంది వస్తారని, రోజుకు ఒక లక్ష మంది టోకెన్ల కోసం ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఉంది. మీడియాలో చూస్తే లక్ష నలభై వేల మందికి టోకెన్లు ఇప్పుడే ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. ఇటువంటి పెద్ద కార్యక్రమంలో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి పాలక మండలి దగ్గర నుంచి ఘోరమైన వైఫల్యం స్పష్టంగా ఉందని చెప్పేసి కనపడుతుంది. అక్కడ జరిగిన మరణాలకి, అక్కడ గాయపడిన వారి యొక్క బాధలకి పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం, పాలక మండలి బాధ్యత వహించాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. దీని మీద స్పష్టంగా ఎవరి బాధ్యత ఎంతో స్పష్టంగా తేలేదానికి ఒక స్వతంత్రమైన విచారణ చేయించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పుడు సీసీటీ సీసీటీవీ కెమెరాలు చూస్తున్నాం, అక్కడ చూస్తున్నాం, ఇక్కడ చూస్తున్నాం, అక్కడ సడన్గా గేట్ ఓపెన్ చేసాడు ఒక డిఎస్పి అని చెప్పేసి ఇప్పుడే ప్రారంభమైంది. ఇది ఎవడో ఒక బకరాని ఎంచుకునేదానికి చూసేదానికి ప్రయత్నం చేస్తే బకరాలను పట్టుకుంటే ఉపయోగం లేదు, అసలు పులులను పట్టుకోవాలి దీనికి కారణమైన వాళ్ళని. అందుకని ఒక సమగ్రమైన స్వతంత్రమైన విచారణ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కొన్ని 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 అనుమానాలు కూడా వస్తున్నాయి.
ఇప్పటివరకు నష్టపరిహారం ఏం లేదు సార్.
ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతూ ఉంటే ఈ ఏర్పాట్లను ఎవరు పర్యవేక్షించారు? టీటీడీ పాలక మండలిలో ఉండేవారు ఎవరైనా పర్యవేక్షణ చేశారా? దాని చైర్మన్ ఏమైనా పర్యవేక్షణ చేశాడా? లేదు. ఇంత పెద్ద కార్యక్రమం, చిన్న చిన్న కార్యక్రమాలకు కూడా వస్తుంటారు. మోడీ గారు వస్తే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ విశాఖపట్నంలో వాలిపోయారు. మనకు అభ్యంతరం లేదు. ప్రధానమంత్రి వచ్చినప్పుడు జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంది. ఐదు వేల మంది పోలీసులను అక్కడ పెట్టారు. పది లక్షల మంది వచ్చే జనానికి అంత విలువ లేదా? వాళ్ళ ప్రాణాలకి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదా? ఎవరైనా ఒక మంత్రినన్నా అక్కడ పెట్టారా? తెలియదు, మీడియాలో రావడంలా. లేదు. ఇప్పుడు పాలక మండలి, కొత్త పాలక మండలికి ఇక చైర్మన్, వైస్ చైర్మన్ అన్నారు.
చైర్మన్
ఆయన ఏమన్నా ముందు వెళ్ళి పర్యవేక్షణ చేశాడు. ఇవన్నీ వస్తున్న ప్రశ్నలు. వీటన్నిటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి గారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాలి. ఎందుకంటే ఆయన తిరుమల అంటే ఇంకా ఎక్కువ ప్రేమ అనుకుంటా. ముఖ్యమంత్రి గారి కుప్పం మీద ప్రేమ అయితే తిరుపతి మీద పవన్ కళ్యాణ్ కూడా ప్రేమే. మరి వారిద్దరు సమాధానం చెప్పాలి. అందుకని విచారణ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే క్షతగాత్రులకి ఇప్పటి వరకు చనిపోయిన వారికి నష్టపరిహారం నేను మీడియాలో చూడాలి, ప్రభుత్వం ప్రకటించినట్టు ఏమైనా ప్రకటించారా? చేయలేదు. ఇది మరీ అన్యాయంగా ఉంది. ఈరోజు
మంత్రులు ఉదయం వెళ్ళారు.
ఈరోజు మంత్రులు వెళ్ళారు అంటున్నారు. వెళ్ళడం కాదు, ఆ కుటుంబానికి ఈ పార్టీకి మానవత్వం కలిగిన ప్రభుత్వం నష్టపరిహారం ప్రకటించాలా. మా పార్టీగా కోటి రూపాయలు అంటున్నాం. కోటి రూపాయలు అంటే మాకేం తేలిక చెప్తున్నాం. తిరుపతి తిరుమల దేవస్థానానికి వచ్చే ఆదాయాన్ని పోల్చుకుంటే, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న వాటిని పోల్చుకుంటే ఇంకా ఎక్కువ కూడా ఇవ్వచ్చు. కానీ నష్టపరిహారం ప్రకటించకపోవడమే ఆశ్చర్యకరంగా ఉంది. అలాగే క్షతగాత్రులకు కూడా అవసరమైన నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటుంది. వెంటనే అది ఇస్తేనే ఏమైనా తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క గౌరవాన్ని, పవిత్రతని కాపాడిన వాళ్ళు అవుతారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఈ సందర్భంలో విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మిత్రులారా,
సార్, అంటే ఇప్పుడు తిరుమల ఘటన మీద ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు అంటే ఏదైతే రియాక్షన్ ఉందో అది టైమ్లీగా లేదంటారా?
ఖచ్చితంగా ఇవాళ మంత్రులు వీళ్ళందరూ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు దాని మీద స్పందించారు, విచారం వ్యక్తం చేశారు.
ఆ మాట అనిపించింది.
విచారంతో సరిపోదు కదా, అంతకన్నా ఎక్కువ స్పందన ఈ పాటికి వచ్చి ఉండాలి. అందుకని ఆ రకంగా స్పందించాలని, ఇప్పటికైనా ఆలస్యమైనా స్పందించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఓకే,
మోడీ మోడీ పర్యటన మోడీ పర్యటనకు సంబంధించి మీరు అక్కడ వస్తున్న ఇండస్ట్రీస్ గురించి మాట్లాడారు. అయితే స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేదు, కానీ ఇదే మిట్టల్ గురించి మాట్లాడారు అని అన్నారు. అంటే ఉద్యోగాల కల్పనని ప్రాధాన్యంగా ప్రాధాన్యంగా తీసుకుని కొంత
మొదలు మీరు చెప్పిన ప్రశ్న ఉంది, రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లు పెడతా ఉన్నారు. దాంట్లో ఉద్యోగాలు వచ్చేది ఒకటి లేదు. ఈ హైడ్రోజన్ గ్రీన్ ఎనర్జీలో లక్ష ఎనభై వేల ఐదు వేల కోట్లు పెడతా ఉన్నారు. ఎంత ఎన్ని ఉద్యోగాలు వస్తాయో చెప్పమనండి. ఈ హైడ్రో గ్రీన్ ఎనర్జీలో ఉద్యోగాలు ఏమీ రావు, పెట్టుబడికి తగినట్టు రావు. ఏదో ఉపాధి కల్పించేస్తామని చెప్పేసి వాళ్ళు బూటపు కబుర్లు చెప్తున్నారు. అలాగే బల్క్ డ్రగ్స్ ఫ్యాక్టరీలో బల్క్ డ్రగ్స్ ఫ్యాక్టరీ కూడా పెడతా ఉన్నారు. దీనికన్నా కొద్దిగా మెరుగైన ఉద్యోగాలు వస్తాయి. అక్కడ కూడా అధునాతనమైన బల్క్ డ్రగ్స్ కాబట్టి అక్కడ కూడా ఉద్యోగాలు తక్కువ. రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లు పెడితే ఏ గార్మెంట్ సెక్టరో, లెదర్ సెక్టరో, లేకపోతే ఇతరత్ర సెక్టర్స్ పెడితే లక్షల ఉద్యోగాలు వస్తాయి. అటువంటి ఉద్యోగాలు కావాలి. ఇది పెద్ద పెద్ద కంపెనీలకి ఈరోజు మిట్టలు పెడుతున్న స్టీల్ ప్లాంట్లు కూడా ఏమీ రావు. ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని బతికించుకొని దాన్ని దానికి కావాల్సిన గనులు ఇచ్చి ఇవన్నీ చేస్తే ఇప్పుడున్న ఉద్యోగాల కన్నా ఇంకెక్కువ వస్తాయి. అందుకని ఈ ఉపాధి కల్పించడానికే చేస్తున్నామని చెప్పేసేది ప్రజలను మోసగించే చెప్పేదానికి మాట తప్ప ఆ పెట్టుబడికి ఆ పెట్టుబడి ఉద్యోగాల నిష్పత్తికి ఏ రకంగానూ ఉపాధిని సృష్టించే వ్యవహారం కాదని చెప్పి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అందుకని ఆ పరిశ్రమలు ఎందుకు వస్తున్నాయి, మిట్టల పరిశ్రమ ఎందుకు వస్తుంది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దెబ్బతీయడానికి వస్తుంది, అదనంగా రావడంలా. అదనంగా వచ్చే పని అయితే ఇప్పుడు చెప్తున్నారు క్రిస్ సిటీ అని చెప్తున్నాడు. నెల్లూరులో క్రిస్ సిటీని ఒకదాన్ని అక్కడ పెట్టమనండి, అక్కడ కూడా ఆర్డరే ఉంది కదా మిట్టల్ని. లేదు అక్కడి నుంచి కడప చాలా దగ్గర దూరమే, ఎక్కువ కాదు. ఎందుకంటే ఐరన్ ఓర్ బళ్ళారిలో ఉంది, ఐరియా ఉంది, అక్కడ పెట్టమనండి. అక్కడ వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి ఉపయోగపడుద్ది. ఇవన్నీ ఆలోచించకుండా అక్కడే విశాఖపట్నం పక్కనే పెట్టి ఎందుకు పెట్టారంటే ఆ తర్వాత దీన్ని దీన్ని అప్పచెప్పడానికి ఒక కుట్ర తప్ప ఇది కాదు. అందుకనే ఇవి ఈరోజు చాలామందికి అర్థం కాకపోవచ్చు, వీటి యొక్క ఆంతర్యం ఏంటనేది వాళ్ళ బుర్రలో ఏముందనే త్వరలోనే అర్థమవుద్ది.
రైల్వే జోన్ మీద మీ కామెంట్ ఏంటి?
బిల్డింగ్ కడుతున్నారు, బిల్డింగ్కి ఒక పెద్ద ప్రధానమంత్రిని తీసుకొచ్చి శంకుస్థాపన చెప్తున్నారు. ఈ బిల్డింగ్ ఎప్పుడో కట్టాల్సింది, ఇప్పటికీ బిల్డింగులతోటే మన కాలక్షేపం చేస్తారు. అది వస్తేనట టూరిజం అభివృద్ధి అవుద్దట, అవన్నీ అభివృద్ధి అవుతాయట. అంటే బిల్డింగ్ కట్టగానే అభివృద్ధి అవుతాయా ఏంటి?
అందుకని వా- దాన్ని పూర్తి స్థాయి డివిజన్గా వాళ్ళు చేయడం లేదు. ముఖ్యమైన ఆదాయం దీనికి వచ్చే పరిస్థితి కనపట్టలేదు. అందుకని ఆ బిల్డింగ్ని చూపించి మనకి ఆ, అదేదో రాబోతుందని చెప్పేసి ఒక భ్రమ కల్పిస్తున్నారు. అందుకని ఒక సమగ్రమైన పద్ధతిలో ఆ డివిజన్ ఏర్పాటు చేస్తేనే ఆ ప్రాంత అభివృద్ధికి తోడ్పడుద్దని చెప్పేసి మేము అనుకుంటున్నాం. బిల్డింగ్ కట్టారు కాబట్టి అది మేము ఆ, కట్టొద్దని చెప్పేవాళ్ళం ఏం కాదుగా.
అంటే రాయగడ విశాఖపట్నం డిస్ట్రిబ్యూషన్ లో వాళ్ళు సరైన నిర్ణయం తీసుకోలేదంటారు.
అది ఇప్పుడు కాదు, మొదటి నుంచి చెప్తున్నాం. వాళ్ళు ప్రకటించినప్పుడే అది ఎన్నికల వాగ్దానంగా ప్రకటించారు. ఆ తర్వాత అక్కడ ఒక శంకుస్థాపన చేయకపోతే ఓట్లు రావని శంకుస్థాపన చేశారు. ఇప్పుడు బిల్డింగ్ కట్టి మనల్ని మురిపించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. దానికి సమగ్రమైన పద్ధతిలో అనేక సూచనలు అక్కడ విశాఖపట్నం వాసులు సృష్టి సూచించారు. వాటి గురించి ఏమి మాట్లాడటం లేదు.